అసచ్శాస్త్రమైనటువంటి మాయావాదం అనేది ఏదైతే ఉందో అది బౌద్ధ మతం వల్లే మనకి అప్రామాణికము, యుక్తి విరుద్ధము అని ఆ మాట యొక్క అర్థం. అక్కడ ఏమన్నారు, కేవలం మాయావాదం అనేది ప్రచ్ఛన్నం ప్రచ్ఛన్న బౌద్ధ మతం అని అనలేదు, అసచ్శాస్త్రం మాయావాదం ప్రచ్ఛన్నం బౌద్ధ మతం అని అన్నారు. అంటే అక్కడికి ఏమైంది, అసలు మాయావాదం మాయావాదం అంటే ఏమిటి అని అంటే మాయ మూలకంగా ఈ సమస్త ప్రపంచం అనేది ఉన్నది అని చెప్పేటటువంటిది, చెప్పేట అంటే మాయా సంబంధంతో ఈ ప్రపంచం అంతా కూడా వచ్చింది అని చెప్పేటటువంటి శాస్త్రం ఏదైతే ఉందో దాన్ని మాయావాదము అని అంటారు. ఈ మాయావాదం అనేది రెండు రకాలు, సచ్శాస్త్రం, అసచ్శాస్త్రం. అంటే ఏమిటి, మాయనే ఈ ప్రపంచానికి కారణంగా చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు రకాలుగా ఉన్నారు. ఏమిటి అనంటే మాయనే ప్రపంచానికి మూలంగా చెబుతూ యుక్తి విరుద్ధంగా చెప్పేటటువంటి వాళ్ళు కొంతమంది, మాయనే ప్రపంచానికి కారణంగా చెబుతూ యుక్తి సమ్మతంగా అంటే శృతి సమ్మతంగా చెప్పేటటువంటి వాళ్ళు కొంతమంది అని ఈ రకంగా రెండు రకాల పక్షాలు ఉన్నాయి దీంట్లో, ఈ మాయావాదం అనేటటువంటి దాంట్లో. కాబట్టి ఈ రెండిటిలో మాయావాదం, అసత్శాస్త్రమైనటువంటి మాయావాదం అనేది ఏదైతే అంటే ఎవరైతే ఈ వేదాంతంలోనే చెప్పినట్టుగా అంటే అద్వైత తత్వంలోనే చెప్పినట్టుగా మాయాతోనే ఈ ప్రపంచం అనేది ఉన్నది, మాయా మూలకంగానే ఈ ప్రపంచం అనేది వచ్చింది అనే విషయాన్ని చెబుతూనే ఈ విషయంలో మాత్రం మాయని తీసుకొని మిగతా విషయాలకు వచ్చేటప్పటికి మాత్రం శృతి విరుద్ధంగా ఏవేవో విషయాల్ని చెప్తారో అటువంటి శాస్త్రముల్ని అసత్శాస్త్రములు అని అన్నారు. అవి బౌద్ధ మతాల్లాగా మనకి అప్రామాణికములు అని చెప్పి చెప్పారు. అయితే అద్వైత తత్వం అనేది ఏదైతే ఉందో ఇది కూడా మాయావాదమే, కానీ అసత్శాస్త్రం కాదు. ఎందుకు అనంటే ఇక్కడ చెప్పబడినటువంటి విషయాలన్నీ కూడా శృతి సమ్మతంగా ఉన్నాయి. ఇక్కడ చెప్పబడినటువంటి విషయాలన్నీ అంటే ఈ అద్వైత తత్వం ఇవన్నీ వీటన్నిటినీ కూడా ఆ శృతుల్లో పురాణాదుల్లో చెప్పబడినటువంటి విషయాలనే ఇక్కడ చెప్తూ ఇక్కడ ఈ అద్వైత తత్వంలో చెప్పారు. ఎంతో స్పష్టంగా అద్వైత తత్వాన్ని పురాణాల్లో చెప్పారు. ఇప్పుడు ఉదాహరణకి విష్ణు పురాణం కనుక విష్ణు పురాణాన్ని కనుక మనం తీసుకుంటే అక్కడ ఒక వాక్యం ఉంది, ఏమిటి? విభేద జనకే జ్ఞానే నాశమాత్యంతికం గతే ఆత్మనో బ్రహ్మణో భేదం అసంతం కః కరిష్యతి అనే మాట విష్ణు పురాణంలో ఉంది. దీని యొక్క అర్థం ఏమిటి అనంటే విభేద జనకే అజ్ఞానే, జీవబ్రహ్మల మధ్యలో భేదాన్ని కలిగించినటువంటి అజ్ఞానం ఏదైతే ఉందో ఈ అజ్ఞానం జ్ఞానము చేత అంటే తత్వజ్ఞానము చేత, ఈ అద్వైతాత్మ తత్వజ్ఞానం చేత ఎప్పుడైతే నాశాన్ని పొందుతుందో విభేద జనకే అజ్ఞానే నాశం ఆత్యంతికం గతే, ఎప్పుడైతే సంపూర్ణంగా ఈ తత్వ ఈ భేదాన్ని, జీవబ్రహ్మ భేదాన్ని కలిగించేటటువంటి అజ్ఞానం సమూలంగా నాశం అయిపోతుందో అప్పుడు ఆత్మనో బ్రహ్మణో భేదం అసంతం కః కరిష్యతి అని. అప్పుడు ఈ అజ్ఞానం గనక పోయింది అనంటే ఇంకా జీవబ్రహ్మల మధ్యలో భేదాన్ని ఎవరు కలిగించగలుగుతారు అంటే ఎవరూ కలిగించలేరు అని అర్థం. ఇక్కడ ఎవరు కలిగించగలుగుతారు అనంటే ఇది అడగి అడిగి తెలుసుకోవడానికి చెప్తున్న మాట కాదు. ఎవరు కలిగించగలుగుతారు? మీరా మీరా మీరు కలిగిస్తారా మీరు కలిగిస్తారా అని అడుగు అడగడానికి చెప్పట్లే. ఎవరూ కలిగించలేరు అని అర్థం. ఇప్పుడు ఇలా మనం తెలుగులో కూడా మాట్లాడుకుంటూ ఇలా అంటాం. ఇప్పుడు ఏదో ఒక చోటకి వెళ్ళాల్సి ఉందన్న ఉందనుకోండి, నువ్వు అక్కడికి వెళ్తున్నావా అని అడిగామనుకోండి, అక్కడికి ఎవడెళ్తాడు అని అంటాం. అక్కడికి ఎవడెళ్తాడు అని అంటే దాని అర్థం ఏమిటి? అడుగుతున్నట్టు కాదు, అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని అర్థం. ఎవరెళ్తారు అని అంటే నువ్వు వెళ్తావా నువ్వు వెళ్తావా అని అడగడం కాదు, అడగడం మాత్రం ఎవడెళ్తాడు అని అడుగుతున్నాం మనం. అదంతా ఎవడు చేస్తాడులే అని అంటాం. ఎవడు చేస్తాడులే అని అంటే ఎవడు చెయ్యడు, చేయడానికి నాకు ఇష్టం లేదు అని అర్థం. అంటే ఇది నాకు సమ్మతం కాదు అని అర్థం. అదేవిధంగా ఇక్కడ కూడా ఎప్పుడైతే జీవబ్రహ్మల్లో ఐ భేదాన్ని కలిగించినటువంటి ఆ అజ్ఞానం సమూలంగా నాశం అవుతుందో అప్పుడు అజ్ఞానం పోయింది కాబట్టి, అసలు ఈ భేదం రావడానికి కారణమే అజ్ఞానం. ఆ అజ్ఞానమే పోయింది అని అంటే ఇంకా జీవబ్రహ్మల మధ్యలో ఐక్యాన్ని ఎవరు కలిగి భేదాన్ని ఎవరు కలిగించడానికి సాధ్యం? అందులోనూ ఎలాంటి భేదం? అసలు ముందు లేనటువంటిది, ఏదో ఆ అద్వ ద్వైతావస్థలో వ్యావహారికంగా వచ్చేడిపోయినటువంటి భేదం. అందుకే అసంతం అని అన్నారు. అసంతం అని అంటే ఏమిటి? ఈ భేదం ఏదైతే ఉందో ఇది ఎప్పటికీ ఉండేటటువంటిది కాదు. ఈ వ్యవహారావస్థలో ద్వైతావస్థలో మాత్రం వచ్చి కొన్నాళ్ల పాటు ఉన్నటువంటి, అంటే మోక్షం వచ్చేంత వరకు ఉన్నటువంటి భేదమే అంతే ఇది. కాబట్టి వాస్తవంగా ఇది లేదు, పారమార్థికంగా లేనటువంటి ఆ భేదాన్ని ఇంకెవరు కలిగించడానికి సాధ్యం అంటే ఇంకెవరూ కలిగించలేరు అని అర్థం. అక్కడికి ఏమైంది అని అంటే ఈ భేదం రావడానికి కారణం అజ్ఞానం.